హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో mokkajonna garelu చేసి చూపిస్తాను.
అవునా? అయితే దానికి ఏమేం కావాలో చూపిస్తావా?
చూపిస్తాను. mokkajonna గింజలు, ఉల్లిపాయ, ఉప్పు, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, నూనె, వరిపిండి,
అంతే, సింపుల్.
పచ్చిమిర్చి, mokkajonna గింజలు వేసి మిక్సీ కొట్టుకోవాలి.
ఇది మెత్తగా పట్టాలా?
మెత్తగా పట్టుకోవాలి, మెత్తగానే ఉండాలి.
కొంచెం మెత్తగానే ఉండాలి. ఓకే. దీనిలో ఉప్పు వేసి వేస్తావా? అంటే మనకు తగినంత, అంతే కదా.
అంతే అంతే. లక్ష్మి, ఇక ఇలా మిక్సీ కొట్టుకోవాలి మనం.
ఓకే.
ఇంక ఇలా ఉంటే చాలు. దీనిలోకి బైండింగ్ కోసం రెండు స్పూన్
అంటే అట్లా డైరెక్ట్గా వేస్తే నీకు గారి రాదు, విడిలిపోద్ది.
విడిచిపోయినట్టు
అందుకని కొంచెం వరిపిండి వేసావు.
వరిపిండి వేసాను రెండు స్పూన్లు. అల్లం ముక్కలు, చిన్న ముక్కలు తరుక్కున్నాం అనుకుంటే మిక్సీలో వేసేసుకోవడమే.
అల్లం ముక్కలు, అదే ముక్కలు వద్దనుకున్న వాళ్ళు మిక్సీ వేసుకోవచ్చు. ఓకే.
కొత్తిమీర, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర వేసి కలిపేసుకోవడమే.
ఇప్పుడు ఇలా గట్టి కలుపుకొని ఇంకా మనం
గారెలాగా వేసుకోవడమే.
వేసుకోవటమే. ఇప్పుడు కొంచెం జారుగా ఉందనుకుంటే కొంచెం వరిపిండి కలుపుకోవచ్చు.
లక్ష్మి, స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి దాంట్లో నూనె పోసాను. నూనె కూడా కాగింది.
ఓకే.
గారెలు వేసేసుకోండి. లక్ష్మి, గారెలు ఇలా వేగాలి, వేగిపోయింది, తీసేసుకున్నా. లక్ష్మి, ఇది గారెలే కాదు, ఈ పిండితోని పకోడీలా కూడా చేసుకోవచ్చు. కొంచెంమంది పకోడీ ఇష్టపడతారు కాబట్టి అందుకని ఇప్పుడు కొంచెం పకోడీ కూడా వేసి చూపిస్తాను.
ఓ, నాలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళ కోసం పకోడీ.
పకోడీ, వేడి వేడి పకోడీ, వేడి వేడి mokkajonna garelu పకోడీ రెడీ. లక్ష్మి, టేస్ట్ చేసి చెప్పు.
అవునా? దానికోసమేగా వెయిటింగ్.
అబ్బా, కెమెరా పక్కన కూర్చొని నాకు ఇష్టమైన పకోడీ ఇచ్చావు.
గా గారి మెత్తగా ఉంటుంది.
గాలి కూడా మెత్తగా చాలా బాగుంది అత. ఈ మధ్య మొక్కజొన్నలు ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతున్నాయి కదా.
దొరుకుతున్నాయి.
మొన్న ఒక పెద్ద ఆవిడ పాపం mokkajonna చాలా తక్కువకి ఇచ్చింది మనకి, ఇంటికి వెళ్ళిపోవాలని.
అవునవును.
అందుకనే మేము ఇది ఇలా ప్లాన్ చేసామండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి.
లతాకు కామెంట్ పెట్టండి. Bye bye.
Bye.